ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా దుర్గమ్మ తల్లి దయ వల్ల ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్లోకి కొత్తగా వచ్చారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈరోజు వీడియోలో దుర్గమ్మ తల్లి ఏం చెప్తుందో మనందరం కలిసి విందాం. బిడ్డ, నీ బుద్ధిని మార్చుకో, లేకపోతే నీ దుర్గమ్మ తల్లి నీకు సహాయం చేయడానికి రాదు. ఇది ఈశ్వరుని మీద ప్రమాణం చేసి చెప్తున్న మాట. ఆ తర్వాత నువ్వు ఎంత కన్నీళ్ళు పెట్టినా బాధపడినా ప్రయోజనం లేదు బిడ్డ. కాబట్టి నా మాట విను. నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, మాట వినలేదు. మాట వినకపోతే ఏం చేస్తారు బిడ్డ? మాట చెప్తాను, హెచ్చరిస్తాను, దారికి రాకపోతే వదిలేస్తాను. అంతేగాని నువ్వు కూడా ఆ పరిస్థితిలో పడకు బిడ్డ. ఎందుకంటే ఇప్పటికే నీకు చాలాసార్లు హెచ్చరించాను, నీ ప్రవర్తనలో ఎటువంటి మార్పు అనేది రాలేదు, నువ్వు మార్చుకోవడానికి ప్రయత్నించలేదు. అలా ఉంటే ఒకరోజు నువ్వు ఎంత అరిచి పిలిచినా కూడా నీ దుర్గమ్మ తల్లి నీ సాయానికి రాదు బిడ్డ, జాగ్రత్త అంటూ దుర్గమ్మ తల్లి అయితే ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చింది. దుర్గమ్మ తల్లి ఏం చెప్పినా కూడా మన భవిష్యత్తుకి అన్నది తెలిసిన విషయమే కదా. ఇక దుర్గమ్మ తల్లి సందేశం ఏమిటో వినే ముందు, ఇక మన దుర్గమ్మ తల్లి సందేశం వినే ముందు మన వీడియోకి చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా ఈ వీడియో అన్నది వెళ్తుంది. బిడ్డ, నువ్వు నిన్ను మార్చుకోవాలి. ఈ విషయం నేను ఈ మాట ఎప్పుడూ కూడా చెప్తూనే ఉన్నాను, ఎన్నోసార్లు హెచ్చరించాను, ఎన్నోసార్లు నీకు ఈ విధంగా చెయ్యొద్దు అని చెప్పాను, సందేశాలను అందించాను. కానీ నీ ప్రవర్తన అన్నది ఒక్క ఇంచి కూడా నువ్వు మార్చుకోలేదు బిడ్డ. నిన్ను నువ్వు మార్చుకోనంత వరకు నీ జీవితం ఇలాగే ఉంటుంది బిడ్డ. నీ చుట్టూ ఒక మనిషి కూడా, ఒక వ్యక్తి కూడా ఉండరు. నీ కష్టానికి కానీ, నీ కన్నీళ్ళకి కానీ, నీ సాయానికి కానీ ఒక్క మనిషి నీ దగ్గరికి రావడం లేదు. ఒక వ్యక్తి కూడా మిగలకుండా పోతారు బిడ్డ. నువ్వు ఇలా ఉంటే పరమేశ్వరుడి మీద ఒట్టేసి చెప్తున్నాను బిడ్డ, నీ ప్రవర్తనలో మార్పు తెచ్చుకోకపోయావంటే ఈ దుర్గమ్మ తల్లి కూడా నీ సాయానికి రాదు. ఎందుకంటే నువ్వు తప్పు తెలియక చేయటం లేదు, చెప్పేవాళ్ళు లేక చేయటం లేదు. ఇది నువ్వు చేస్తున్నది తప్పు అని చెప్తున్నా కూడా, నువ్వు వెళ్తున్న దారిలో సరైనది కాదు అని నీకు చెప్తున్నా లేక నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అంటే అందులో ఒక అర్థం ఉంది. కానీ నువ్వు చేసే ప్రతి పనిని, నువ్వు నడిచే ప్రతి దారిని అది సరైందా కాదా అన్నది నీకు మార్గనిర్దేశనం చేయడానికి నీ దుర్గమ్మ తల్లి ఉంటుంది. దుర్గమ్మ తల్లి ప్రతిసారి హెచ్చరిస్తూనే ఉంటుంది. బిడ్డ వద్దు, ఈ తప్పు, అది సరైనది కాదు, ఈ పద్ధతి సరైనది కాదు, నీ మాటలు మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో, నువ్వు ఎదుటివారితో నడుచుకునే పనితీరు సరైనది కాదు, ఇలా ప్రతీదీ నీకు మార్గనిర్దేశనం చేస్తూనే ఉంటుంది. ఏ దారిలో వెళ్ళాలి, ఎలా ఉండాలి, ఎలా వెళ్ళకూడదు అన్నది నీకు ప్రతి క్షణం నీకు నీడలా ఉండి నీలో నేను కలిసిపోయి ప్రతి విషయం కూడా నీకు అర్థమయ్యేలా చెప్తూనే ఉన్నాను. కానీ నువ్వు దానిని, నా మాటల్ని పెడచెవున పెట్టేస్తున్నావు. కానీ నీ ప్రవర్తన మాత్రం ఇలాగే ఉంటుంది. అంటే జీవితంలో చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది బిడ్డ. ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా నువ్వు ఒక్కదానివే ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎదుర్కొని నిలబడాల్సి వస్తుంది. అలా నిలబడే శక్తి, తట్టుకునే ధైర్యం ఆ రోజుకి నీకు ఉండదు. ఈ రోజు ఉన్న మొండితనం, పట్టుదల, ధైర్యం ఆ రోజు సన్నగిల్లుతాయి. అప్పుడు నా సాయానికి ఒక మనిషి ఉంటే బాగుండును అని నువ్వు తహతహలాడిపోతావు. కానీ అప్పుడు నువ్వు ఎవరిని ఎంత పిలిచినా, వాళ్ళ కోసం ఎంత ఎదురు చూసినా అస్సలు రారు. వాళ్ళు నీకు అందనంత దూరంలో వెళ్ళిపోయి ఉంటారు బిడ్డ. జాగ్రత్త పడు అని నీ పరిస్థితి కోసం ఎలా చెప్పినా నీకంటూ ఒక మనిషి లేని జీవితం అయిపోతుంది బిడ్డ. నీ కోసం ఒక 10 మంది అన్నవాళ్ళు నీ చుట్టూ ఉంటేనే నీ జీవితం బాగుంటుంది బిడ్డ. కష్టానికైనా, సుఖానికైనా, సంతోషానికైనా, బాధకైనా, ఆనందానికైనా నీకు బాధ కలిగినప్పుడు నీ బాధ నీకు చాలా దగ్గరగా ఉన్న వాళ్లకు, నీ మనసుకు దగ్గరగా ఉన్న వాళ్లకు నీ బాధను పంచుకుంటే నీ మనసులోని సగం భారం తగ్గిపోతుంది బిడ్డ. దీనికోసం ఏమాత్రం ఆ బాధ అలా పెట్టుకుని నీలో నువ్వే కుమిలిపోయి కృంగిపోయి ఏడుస్తూ ఉండిపోతావే కానీ నీ భారాన్ని దింపుకోలేవు. అలా మోస్తూనే ఉంటావు. జీవితాంతం ఆ భారాన్ని ఎలా మోసుకుంటూ వెళ్తావు అనేది నీ ఆప్తులు, నీ మనసుకు సన్నిహితులు ఒక్కరు ఉన్నా కూడా వాళ్ళతో ఇలా ఉంది నా మనసులో పరిస్థితి, ఎలా వెళ్ళాలనుకుంటున్నాను అర్థం కావటం లేదు, ఇలా చేయాలనుకుంటున్నాను, నాకు ఈ సమస్య ఉంది, ఈ బాధ వచ్చింది, నేను భరించలేకున్నాను అని చెప్తే నీ ఆప్తులు దానికి సరైన సమాధానం కూడా చెప్పరు, లేదా నీకు ఒక ఓదార్పు చెప్పరు. నీ మనశ్శాంతికి నాలుగు మంచి మాటలు చెప్తారు, నీ మనసు తేలికపరిచే మాటలే చెప్తారు. అది ఒక సంతోషం వచ్చింది బిడ్డ, బాగా చదివి మంచి ఉద్యోగం వచ్చింది, లేదా నువ్వు ఇల్లు కొన్నావు, లేదా ఆస్తులు ఉన్నాయి, లేదా ఇంకా ఏదైనా పెద్దగా సాధించావు. అప్పుడు నీ సంతోషాన్ని పంచుకోవడానికి ఒక మనిషి వద్దా? నీకు ఒక మనిషి అవసరం లేదా? ఆ సంతోషాన్ని ఎవరితో పంచుకుంటావు అని ఎంత కష్టపడ్డావు, సాధించావు, మన మనసు పట్టలేని సంతోషం, భరించలేని సంతోషం. ఆ సంతోషం ఎవరితోనో చెప్పాలి, ఏదో చెయ్యాలి, గంతులు వెయ్యాలి, చిందులు వెయ్యాలి అనిపిస్తుంది. ఆ సంతోషంలో నీ పక్కన అంటూ నీకంటూ ఒక మనిషి లేనప్పుడు నువ్వు ఎంత సాధించినా ప్రయోజనం ఏముంటుంది బిడ్డ? కానీ ఎవరితో చెప్పుకోగలవు నీ సంతోషాన్ని? ఎవరితో పంచుకోగలవు నీ సంతోషాన్ని? నేను ఇది చేశాను, నేను ఇది సాధించాను, నేను అనుకున్న పని చేయగలిగాను, నా జీవితంలో నేను ఎంతో ఎత్తుకు ఎదిగాను, నేను ఆశపడింది దక్కించుకోగలిగాను, నేను కోరింది ఈరోజు నా సొంతం చేసుకోగలిగాను, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను అంటూ నీ సంతోషాన్ని నువ్వు ఎవరితో పంచుకుంటావు? ఎప్పుడైనా నీ మనసుకి నచ్చిన వ్యక్తితో పంచుకోగలిగావు? ఆలోచించావా? నీకు అనారోగ్యం వచ్చి నువ్వు మంచాన పడితే కనీసం నీకు ఒక చుక్క మంచినీళ్ళు ఇవ్వడానికైనా ఒక వ్యక్తి కావాలి కదా బిడ్డ. జాగ్రత్త. ఒకసారి బంధాలని, బంధుత్వాల్ని, జనాన్ని, స్నేహితుల్ని పోగొట్టుకున్నావు అంటే, ఒక్కసారి మనసు విరిగింది, దూరం పెరిగింది అంటే ఆ దూరం తరగదు బిడ్డ. దూరం దూరంగానే ఉంటుంది. మళ్ళీ నువ్వు ఎంత కలుపుకోవాలన్నా కూడా అక్కడ ఒక అడ్డుతెర అన్నది కనబడుతూనే ఉంటుంది. ఆ పరిస్థితి ఎప్పుడూ తెచ్చుకోకు, ఆ పరిస్థితుల్లోకి ఎప్పుడూ కూడా నువ్వు వెళ్ళకు అని చెప్పి దుర్గమ్మ తల్లి ఈరోజు మనకి ఒక సందేశాన్ని అయితే అందించింది. ఎంత మంచిగా ఉండేదానివి, జనాలంటే ఎంత అభిమానం, ఎవ్వరు కష్టంలో ఉన్నా కూడా పరుగున వెళ్ళి సహాయం చేయడంలో ముందు ఉండేదానివి. ఎవరు ఆకలి అన్నా కానీ నువ్వే ముందు వెళ్ళి వారికి కష్టాల్లో ఉన్నవారైనా బాధలో ఉన్నవారినైనా నువ్వు ఆదుకుంటూ ఉండేదానివి. మనుషులు అంటే అంత ఆప్యాయత, అనురాగం, అభిమానం ఇవన్నీ కూడా చూపించేదానివి. కానీ నీ హోదా, నీ సంపద, నీ డబ్బు పెరుగుతూ ఉంటుందే కానీ నీలో అహంకార పొరలు నిన్ను కమ్మేశాయి బిడ్డ. ఆ డబ్బుతో పాటు నీకు అహంకారం, గర్వం అన్నది పెరుగుతూ వచ్చింది. దానివల్ల మనిషి మీద ఏముందిలే పడి ఉంటాడు అన్నట్లు ఉన్నావు. నేను చెప్తే పడి ఉంటాడు, నన్ను చూసి భయపడతారులే, నేను గీసిన గీత దాటడు, నేను చెప్పిందే శాసనం, నేను చెప్పిందే జరగాలి, నేనే రాజు నేనే మంత్రి అన్న ఈ ప్రవర్తనలో నీలో ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుండి నీ పతనం స్టార్ట్ అయింది. నువ్వు గుర్తించావా బిడ్డ? అప్పటి నుంచి నీకు ఒక్కొక్కరు దూరం అవుతూ ఉన్నారు. కానీ దూరం అవుతూ వస్తున్నారన్న విషయం నువ్వు అస్సలు గమనించలేకపోయావు. ఒకసారి వెనక్కి తిరిగి చూడు. అప్పుడు నువ్వు జీవితంలో ఎంతమంది ఉన్నారో, నీ ఆప్తులు స్నేహితులు ఎంతమంది ఉన్నారు, నీ కోసం ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఒక్కసారి చూడు. ఇప్పుడు ఎవరున్నారు, నీ కోసం ఎవరు వస్తారు అని ఈ తేడా నువ్వు గమనించుకుంటే కనుక బిడ్డ, నీకు ఈ హెచ్చరిక నేను చాలా చాలాసార్లు చెప్పాను, నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. ఇది నేను ఆఖరిసారిగా హెచ్చరిస్తున్నాను. ఎందుకు అంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి, నన్ను ఎంతో నమ్ముతావు కాబట్టి, నన్ను ఎంతో నమ్ముతున్నావు కాబట్టి ప్రతి నీ బాధ నీ సంతోషాన్ని నాకు చెప్పుకుంటావు అని నీ సహాయానికి ఈరోజు మాత్రమే వచ్చే ఇదే ఆఖరిసారి అవుతుంది. ఎప్పటితో నీ ప్రవర్తన నువ్వు మార్చుకోకపోయావు అంటే నేను ఇంకేమీ చెయ్యలేను. అందుకని బిడ్డ, ఎందుకంటే నీకు చెప్పి చెప్పి విసిగిపోయాను కాబట్టి నాకు కూడా విసుగు వచ్చేసింది. ఎంత చెప్పినా కూడా తను ప్రవర్తన మార్చుకోవడం లేదు, తన ప్రవర్తనలో ఎటువంటి మార్పు రావడం లేదు, తన మొండి పట్టుదల అస్సలు మార్చుకోవడం లేదు. కాబట్టి నాకు కూడా విరక్తి వచ్చేసింది బిడ్డ. అందుకే ఇది ఆఖరి అవకాశంగా మనసులో పెట్టుకుని నువ్వు ఎలా మసులుకుంటావు అన్న దాని మీద నీ జీవితం ఆధారపడి ఉందని నువ్వు గుర్తించుకోవాలి బిడ్డ. కానీ నా దుర్గమ్మ తల్లి ఇంతగా చెప్తుంది కదా, నా కోసం ఇంతలా చెప్తుంది కదా, ఇన్ని మంచి మాటలు చెప్తుంది కదా అని ఒక్క క్షణం నువ్వు ఆలోచించినా కూడా నీ ప్రవర్తన అనేది నువ్వు తప్పకుండా మార్చుకుంటావు. నువ్వు అలా మారితేనే నీ జీవితం భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. డబ్బు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు బిడ్డ. మనిషి జీవితానికి డబ్బు అవసరం లేదు బిడ్డ. అంతేకాని నువ్వు బాధలో ఉన్నా లేదా నువ్వు ఆరోగ్యం చెడిపోయి మంచాన పడ్డప్పుడు వచ్చి నీ కన్నీళ్ళు తుడుస్తుందా? నీ డబ్బు ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తుందా? నీ ప్రాణం నిలబెడుతుందా? అనురాగం చూపిస్తుందా? ఆప్యాయతను చూపిస్తుందా? లేదు బిడ్డ. ఇంకా మనిషి వ్యక్తిత్వాన్ని దిగజార్చేస్తుంది. మనిషికి కావలసినంత అహంకారాన్ని, పొగరని, తల పొగరని కూడా ఇస్తుంది.
ఇదంతా కూడా డబ్బు నీ గుప్పిట్లో పెట్టుకో. డబ్బు గుప్పిట్లో ఎప్పుడూ నువ్వు వెళ్ళకు బిడ్డ. అలా వెళ్ళావు అంటే నీ పతనానికి నువ్వే దారి వేసుకున్నట్లు అవుతుంది. కానీ నీ పతనం ఎప్పుడు నీ చేతుల్లో ఉంటుంది. డబ్బును ఎప్పుడైతే నీ కంట్రోల్లో పెట్టుకుని నువ్వు ఉంటావో నీ జీవితం చాలా బాగుంటుంది. అది నిన్ను ఆడించడానికి కూడా ధైర్యం చేయదు. అది నువ్వు డబ్బు చేతుల్లోకి ఒక్కసారి వెళ్ళిపోయావంటే నిన్ను అది ఆడిస్తుంది. నీ నెత్తి మీదకి ఎక్కి నాట్యం చేస్తుంది. ఇదంతా కూడా గుర్తించుకో బిడ్డ. నీకు కన్ను మిన్ను కానకుండా చేస్తుంది. జనాల విలువ తెలియకుండా చేస్తుంది. మనుషులంటే ఇంతేనా, వీళ్ళ విలువ ఇంతే కదా అని, వీళ్ళు చీపురు పుల్ల కంటే హీనం కదా అన్న ఆలోచనలు నీకు తెప్పిస్తుంది. కాబట్టి జాగ్రత్త. ఈ దుర్గమ్మ తల్లి మాటల్ని వింటావో, పెడచెవిన పెడతావో, వదిలేస్తావో నీ ఇష్టం బిడ్డ. ఇంతకు మించి ఇది ఆఖరి హెచ్చరిక అయితే నీకు చెప్తున్నాను బిడ్డ నేను అంటూ అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించాను. మరి నీకు ఈ వీడియో నచ్చింది అని భావిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.